ఓకే, అందరికీ నమస్కారం. తిరుపతి జిల్లాలో March twenty twenty six Ssc పరీక్ష ఫీజుల చెల్లింపు విషయంలో ఒక పెద్ద మార్పు వచ్చింది. విధానం మొత్తం మారిపోయింది. సో ఈ కొత్త ప్రాసెస్ ఏంటి, ఇందులో మనం తెలుసుకోవాల్సిన కీలకమైన విషయాలేంటో పదండి వివరంగా చూసేద్దాం. సరే, ముందుగా ఎస్ఎస్సి ఫీజు విషయంలో వచ్చిన ముఖ్యమైన మార్పుల గురించి మాట్లాడుకుందాం. ఇంతకాలం మనం ఫాలో అయిన పాత పద్ధతికి పూర్తిగా స్వస్తి పలికారు. మరి ఈ కొత్త విధానం ఎలా ఉండబోతోంది, ఎలాంటి మార్పులొచ్చాయి చూద్దాం. ఇక్కడ మనం అందరం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది. అదేంటంటే పాత పద్ధతులు అంటే సిఎఫ్ఎంఎస్ ద్వారా పే చేయడం గానీ, లేదంటే బ్యాంకుల్లో చలాన్లు కట్టడం గానీ, ఇవన్నీ ఇకపై చెల్లవు. కంప్లీట్గా ఆపేశారు. ఇది చాలా చాలా ముఖ్యం. ఇక నుంచి ఫీజు చెల్లింపులన్నీ కేవలం ఒకే ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా, అంటే B S C dot A P dot gov dot in website ద్వారా మాత్రమే చేయాల్సుంటుంది. ఓకే, స్టెప్ వన్, విద్యార్థి డేటా ధృవీకరణ. ఫీజు కట్టడానికి వెళ్లే ముందు మనం ఖచ్చితంగా పూర్తి చేయాల్సిన మొదటి పని ఇదే. అసలు ఈ ప్రాసెస్లోనే ఇది అత్యంత కీలకమైన దశ అని చెప్పొచ్చు. ఈ మొదటి స్టెప్ ఎక్కడ మొదలవుతుందంటే యూడీఐసి ప్లస్ పోర్టల్లో. ప్రధానోపాధ్యాయులందరూ ముందుగా చేయాల్సిన పని ఇదే. ఈ యూడీసీఈ ప్లస్ పోర్టల్లోకి లాగిన్ అవ్వాలి. ఇది విద్యార్థుల డేటాను మేనేజ్ చేసే ప్రభుత్వ అధికారిక పోర్టల్. సో ఈ మొత్తం ప్రాసెస్కి స్టార్టింగ్ పాయింట్ ఇదే అన్నమాట. సరే, ఈ డేటా వెరిఫికేషన్ ప్రాసెస్లో కొన్ని ముఖ్యమైన స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, ప్రతి విద్యార్థి పేరు, తల్లిదండ్రుల పేర్లు, పుట్టిన తేదీ ఇలా అన్ని వివరాల్ని చాలా చాలా క్షుణ్ణంగా చెక్ చేయాలి. ఆ తర్వాత పోర్టల్లో ఉన్న డేటాని స్కూల్ రికార్డులతో, అలాగే తల్లిదండ్రుల దగ్గర తీసుకున్న డాక్యుమెంట్స్తో సరిపోల్చి చూసుకోవాలి. అన్నీ వందకు వంద శాతం కరెక్ట్గా ఉన్నాయని కన్ఫర్మ్ చేసుకున్నాకే ఫైనల్గా డేటాని సబ్మిట్ చేయాలి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా దాని ప్రభావం నేరుగా విద్యార్థుల భవిష్యత్తుపై పడుతోంది. వాళ్లకు చాలా ఇబ్బందులొస్తాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. రైట్, డేటా వెరిఫికేషన్ అంతా పక్కాగా అయిపోయిందనుకుందాం. ఇప్పుడు మనం స్టెప్ టూకి వెళ్దాం. అదే అస్సలు విషయం, ఫీజు చెల్లింపు విధానం. ఇందాక మనం చెప్పుకున్నట్టు యూడీఐసి ప్లస్ పోర్టల్లో డేటా వెరిఫికేషన్ పూర్తవ్వగానే వెంటనే ప్రాసెస్ మొత్తం బీఎస్సీ ఏపీ వెబ్సైట్కి షిఫ్ట్ అవుతుంది. ఇక ఫీజు చెల్లింపు వ్యవహారాలన్నీ ఈ స్కూల్ లాగిన్ ద్వారానే జరగాలి. ఈ కొత్త సిస్టంలో ఉన్న ఒక మంచి విషయం ఏంటంటే ఇది వన్ స్టాప్ సొల్యూషన్ లాంటిది. అంటే ఎస్ఎస్సి పరీక్షకు సంబంధించిన అన్ని రకాల ఫీజులు, అవి రెగ్యులర్ ఎగ్జామ్ ఫీజులు కావచ్చు, వొకేషనల్ కోర్స్ ఫీజులు కావచ్చు, లేదా అండరేజ్ కండోనేషన్ ఫీజులైనా సరే, అన్నీ ఒకే చోట ఇదే పోర్టల్లో చెల్లించేయొచ్చు. ఇది ప్రాసెస్ని చాలా వరకు సింపుల్ చేస్తుంది. సరే, ఇప్పుడు మనం చాలా చాలా ముఖ్యమైన విషయానికి వచ్చాం. అదేంటంటే గడువు తేదీలు మరియు రుసుములు. ఈ డెడ్లైన్స్ని అందరూ క్యాలెండర్లో నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కరోజు లేట్ అయినా సరే లేట్ ఫీజులు కట్టాల్సొస్తుంది.
ఒక్కసారి ఈ టేబుల్ని జాగ్రత్తగా గమనిద్దాం. మనకి మొత్తం నాలుగు విడతలుగా టైమిచ్చారు. మొదటి డెడ్లైన్ డిసెంబర్ ఆరు. అది మిస్ అయితే ఆ తర్వాత ప్రతి రెండో మూడు రోజులకు లేట్ ఫీ అనేది అమాంతం పెరిగిపోతుంది. చూడండి, యాభై రూపాయలతో మొదలై కేవలం వారం రోజుల్లోనే ఐదు వందల రూపాయలకు, అంటే పది రెట్లు పెరిగిపోతుంది. అందుకే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఫీజు చెల్లించడమనేది చాలా ముఖ్యం. ఇవన్నీ చూశాక సహజంగానే అందరిలో ఒక ప్రశ్న వస్తుంది. అదేంటంటే, ఈ డెడ్లైన్స్ని ఏమైనా పొడిగిస్తారా? ఎక్స్టెన్షన్ ఉంటుందా? దానికి సమాధానం ఖరాఖండిగా లేదు, జీరో. అధికారుల నుంచి వచ్చిన ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎలాంటి పరిస్థితుల్లోనూ, ఎట్టి పరిస్థితుల్లోనూ గడువు తేదీని పొడిగించే ప్రసక్తే లేదు. ఈ విషయాన్ని అందరూ చాలా సీరియస్గా తీసుకోవాలి. సరే, ఇక చివరిగా కొన్ని ముఖ్యమైన సూచనలు అలాగే హెచ్చరికలు. వీటిని ప్రతి పాఠశాల నిర్వాహకులు తప్పకుండా దృష్టిలో పెట్టుకోవాలి. ప్రధానోపాధ్యాయులకు ఇచ్చిన ఈ ఫైనల్ డైరెక్టివ్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్, కేజీబీవీ స్కూల్స్ విద్యార్థులకు అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ విద్యార్థులందరికీ పరీక్ష ఫీజు నుంచి పూర్తి మినహాయింపుంది. వాళ్ల దగ్గర ఫీజు వసూలు చేయకూడదు. ఇక రెండోది, పాత పద్ధతిలో ఉండే మాన్యువల్ నామినల్ రోల్స్ అంటే ఎంఎన్ఆర్లు ఇప్పుడు అవసరం లేదు. అంతా ఆన్లైన్లోనే. మూడోది, చాలా ముఖ్యమైన సలహా, చివరి తేదీ వరకి అస్సలాగకండి. సర్వర్ బిజీ అయ్యే అవకాశముంటుంది కాబట్టి ముందుగానే ఫీజు చెల్లించండి. ఇక ఆఖరిది, ఒక స్ట్రిక్ట్ వార్నింగ్. ప్రభుత్వం చెప్పిన ఫీజు కంటే ఒక్క రూపాయి ఎక్కువ వసూలు చేసినా సరే ఆ పాఠశాలలపై కఠినమైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. మొత్తంగా జిల్లా విద్యాశాఖ అధికారి ఇచ్చే సందేశం ఒక్కటే: చివరి తేదీ వరకు వేచి చూడకుండా ముందుగానే ఫీజు చెల్లించాలి. ఫైనల్గా చెప్పాలంటే బాధ్యతంతా పాఠశాలల్దే. సరైన టైంకి ఫీజు చెల్లించి ప్రతి విద్యార్థి పరీక్ష రాసేలా చూసుకోవాలి. ఈ కొత్త ఆన్లైన్ విధానాన్ని అందరూ సరిగ్గా పాటిస్తే ప్రాసెస్ స్మూత్గా జరిగిపోతుంది. విద్యార్థులకు కూడా ఎలాంటి టెన్షన్ ఉండదు.